Welcome to Hyco Properties. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి 167 square yards west face house అండి. ఇది మనకు rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. హౌస్ డైమెన్షన్ వచ్చేసి 30x50 అండి. సో హౌస్ అయితే చాలా బాగా వచ్చిందండి. 2BHK house అండి. ఇంటి ముందు ఉన్న రోడ్ వచ్చి 30 feet road. So మీకు ఫ్రంట్ ఎలివేషన్ చూడొచ్చు అండి. చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ కూడా చాలా డీసెంట్గా ఉందండి. పార్కింగ్ ఏరియా కూడా చాలా ఎక్స్ట్రాడినరీగా వచ్చింది. సెట్ బ్యాక్ ఏరియా కానీ అంతా బాగుందండి. పైన పాల్ సీలింగ్ కూడా చూడొచ్చు అండి. మంచి డిజైన్తో చాలా బాగా ఇచ్చారు. సో ఫ్రంట్ ఎలివేషన్ కూడా చాలా హైలైటెడ్గా ఉందండి ఇక్కడ ఈ ఇంటికి. సో మనకి హౌస్లోకి వెళ్తే హాల్ అయితే చాలా డీసెంట్గా చాలా పెద్దదిగా వచ్చిందండి. ఇన్బిల్ట్ లైటింగ్ కూడా ఇచ్చారు. ఎదురుగా ఉన్నది వచ్చేసి మనకి టీవీ పెట్టుకోవడానికి వాళ్ళు డిజైన్ ఇచ్చారండి. బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి కంప్లీట్గా టైల్ డిజైన్ ఇచ్చారు చూడొచ్చు. మనకి సెల్ఫ్లు కూడా అరేంజ్ చేశారనమాట. ఇది డైనింగ్ ఏరియా అండి. పక్కనే వచ్చేసి మనకి పూజా రూమ్ కూడా ఇచ్చారు. మార్బల్ అయితే ఎక్స్ట్రాడినరీగా వచ్చిందండి. నార్త్ ఫేస్కి ఒక డోర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది పూజా రూమ్ అండి. సో పూజా రూమ్ కూడా చాలా బాగా వచ్చిందండి. ఇది నార్త్ డోరు. వెంటిలేషన్ అయితే బాగుందండి. విండోస్ కూడా చాలా బాగా ఇచ్చారు మనకు. ఇవన్నీ చూడొచ్చు. కిచెన్ ఏరియా కూడా చాలా బాగా వచ్చింది. మంచి స్పేసెస్గా వచ్చింది. కిచెన్ దగ్గర కూడా మనకు ఒక డోర్ ఇవ్వడం జరిగింది. సో బయటికి మనకు వాష్ ఏరియాలకు కూడా వెళ్ళొచ్చు అనమాట ఈ ఎంట్రన్స్ ద్వారా. మన ఛానల్లో నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే అవైలబిలిటీ ఉన్నాయండి. మన ఛానల్ విజిట్ చేసి కూడా మీరు చెక్ చేసుకోవచ్చు. మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. దాంట్లో చిన్న ఇల్లులు టు పెద్ద ఇల్లుల వరకు అన్ని రకాల సైజుల్లో మనకు అవైలబిలిటీ ఉన్నాయి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల మనం చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇల్లు కొనాలని వారికి ఇది హెల్ప్ అవుతుందండి. చూడొచ్చు. ఇక్కడ వచ్చేసి కామన్ బాత్రూమ్ అయితే ఇండియన్ స్టైల్ ఇచ్చారండి. అలాగే ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మార్బల్ అయితే చాలా బాగా వచ్చిందండి. చాలా డీసెంట్గా ఉంటుంది. మంచి పాలిషింగ్ ఇచ్చారు కాబట్టి చాలా డీసెంట్గా అనిపిస్తుందండి. ఇన్బిల్ట్ అయితే దీని ప్రైస్ విషయానికి వస్తే 84 ల్యాక్స్గా చెప్తున్నారండి. Negotiable అండి. 80% హౌస్ లోన్ కూడా వస్తుందండి. ఇది వచ్చేసి మనకు మంచి పెద్ద కాలనీ అండి. Rampally లోనే పెద్ద కాలనీ, చాలా బాగా డెవలప్ అవుతుందండి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఈ నెంబర్కి కాల్ చేయండి. అలాగే మీ బంధువులు ఎవరైనా ఇల్లు కొనాలనుకున్నా కూడా మా కాంటాక్ట్ నెంబర్ ఇవ్వండి. Rampally లో ఎలాంటి ప్రాపర్టీస్ అయినా కూడా మేము మీకు హెల్ప్ చేస్తామండి. మీ బడ్జెట్ని బట్టి మేము ఫైండ్ అవుట్ చేసి మీకు అన్ని రకాల ఇల్లులు చూపించడం జరుగుతుంది. సో మా కాంటాక్ట్ నెంబర్ తెలుసు కదండి, 7989363867 నెంబర్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్లోని బాత్రూమ్ అండి.
హాల్ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇంకా మన ఫ్రెండ్స్ అందరు కూడా చాలామంది అడుగుతుంటారండి, మాకు 200 గజాలు ఇల్లు కావాలి, ఇవన్నీ అవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయండి. సో 200 స్క్వేర్ యార్డ్స్లో 2 BHK, 3 BHK ఈ రకరకాల కొన్ని కన్స్ట్రక్షన్ చేసేవి ఉన్నాయి. సో G+1 కూడా ఉన్నాయి 200లో కూడా. సో మీకు ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే మాత్రం కాంటాక్ట్ చేయండి. అలాగే ఎవరైనా మీరు కన్స్ట్రక్షన్ చేయించుకోవాలన్నా కూడా మా దగ్గర బిల్డర్స్ అవైలబిలిటీ ఉన్నారండి. ఆ బిల్డర్స్ ద్వారా కూడా మంచి క్వాలిటీతో కన్స్ట్రక్షన్ చేయించడం జరుగుతుంది. మా కాంటాక్ట్ నెంబర్ కాల్ చేయండి, మీ రిక్వైర్మెంట్ని ఫుల్ఫిల్ చేయడం జరుగుతుందండి. Thank you అండి, thank you so much. Me support compulsory ఉండాలండి. సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి. మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందండి. Thank you అండి.